కావల నియోజకవర్గ ప్రజానీకానికి ఈరోజు ప్రపంచం అంతా కూడా టెక్నాలజీ వైపు పరుగులేరుతున్న తరుణంలో మన కావుల నియోజకవర్గంలో కూడా నివసించేటటువంటి ప్రజానీకానికి కావలసినటువంటి వస్తువులని అన్ని రకాల క్రాకరీస్ దగ్గర నుంచి రెస్టారెంట్కి సంబంధించిన ఫుడ్ దగ్గర నుంచి అన్ని రకాల వస్తువులని ప్రజలు ఇంటికి వచ్చే విధంగా మన కావల నియోజకవర్గానికి సంబంధించినటువంటి అమర్ రెడ్డి గారు కొత్తగా ఒక యాప్ని క్రియేట్ చేయడం జరిగింది ఇప్పటికే నెల్లూరులో ఈ యాప్ ద్వారా ప్రజలందరూ కూడా అన్ని రకాల సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది ఎక్కడో ప్రపంచ ఇతర దేశాలకు సంబంధించినటువంటి స్విగ్గీని జమోటా లాంటి వాటిని కంటే కూడా లోకల్లో మన వాళ్ళు మన తెలుగు వాళ్ళు మన నెల్లూరు జిల్లా వాళ్ళు క్రియేట్ చేసినటువంటి యాప్ ద్వారా మనందరం కూడా సద్వినియోగం చేసుకుందాం మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద మన సొంత యాప్ను మనం తప్పకుండా ఆదరిద్దామని చెప్పి ఈ సందర్భంగా కావాలని ప్రజానికను కోరుకుంటూ ఈ యాప్ ద్వారా మీకు కావాల్సినటువంటి వస్తువులు అన్నింటినీ కూడా తెప్పించుకునే విధంగా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎటువంటి సమస్యలు రాకుండా సమస్యలు ఏదైనా తలెత్తినప్పుడు లోకల్ పర్సనే కాబట్టి మనకు అన్ని కూడా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనందరం కూడా ఈ రోజు నుంచి లోకల్ యాప్ అయినటువంటి బిజిల్ యాప్ని మనందరం కూడా డౌన్లోడ్ చేసుకుందామని మనం మేక్ ఇన్ ఇండియాకి ప్రోత్సహిద్దామని మన లోకల్ వ్యక్తులు మనం ఆదరిద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ముఖ్యంగా అల్లూరు ప్రాంతం దగదత్తి కావల్ కావలూ మండలం టౌన్ అన్ని ప్రాంతాలు కూడా ఇళ్లకు కూడా మీకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది ఒక టౌన్కే కాదు పల్లెటూరులో కూడా మీకు సమ సరుకులు కానీ అన్ని రకాల వస్తువుల్ని మీకు చేరవేయడానికి బిజిల్ తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది మీకు ఖర్చు తక్కువ అవుతుంది మీరే టౌన్కి వచ్చి వస్తువులు కొనుక్కోవడానికి టైం వేస్ట్ కానీ లేదా మన మనీ వేస్ట్ కాకుండా వాళ్ళు తక్కువైనటువంటి సరళమైనటువంటి ధరలకే మీకు అందించే దానికి అవకాశం ఉంది కాబట్టి లోకల్ని మనం గౌరవిద్దాం మన తెలుగు వాడిని మనం గౌరవిద్దాం మేక్ ఇన్ ఇండియాని గౌరవిద్దాం తప్పకుండా యాప్ ద్వారా మీరు సద్దినియమం చేసుకుని మరొకసారి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు